ప్రభునామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరు? చూడండి, మన జీవితంలో మనకు ఒక నిర్ణయం కలిగి ఉండాలి. దేవునికి ఒక మంచి తీర్మానం కలిగి ఉండాలి. నా జీవిత కాలం అంతా నిన్ను స్తుతిస్తాను ప్రభు, నేను బ్రతికి ఉన్నంత కాలం నిన్ను కీర్తిస్తానని దేవుడికి ఒక ఒప్పుకోలు చేసుకుని ఆ ప్రకారంగా నువ్వు జీవించినట్లయితే అద్భుతమైన తన కృప చేత ప్రభు నిన్ను నడిపిస్తానే ఉంటాడు. ఒక వాక్యం మీకు జ్ఞాపకం చేస్తాను. 104వ కీర్తన 33వ వచనం. నా జీవిత కాలం అంతా నేను యెహోవాకు కీర్తనలు పాడేదను, నేనున్నంత కాలము నా దేవుని కీర్తించెదను. దేవునికి స్తుతి కలుగును గాక. చాలా మంది బాగుంటే స్తుతిస్తారు, ఏదైనా కార్యం జరిగితే స్తుతిస్తారు, కొత్త కొత్తగా నమ్ముతారు చూడు, వాళ్ళు చాలా బాగా స్తుతిస్తారు. కానీ వారి జీవితంలో పోను పోను ఏమవుతుందంటే స్తుతి తగ్గిపోతా ఉంటుంది, ఆరాధన తగ్గిపోతా ఉంటుంది, మరి వాళ్ళు మందిరానికి రావడం తగ్గిపోతా ఉంటుంది. చూడండి, ఒక ఉదాహరణ మీకు చెప్తాను. ఒక వ్యక్తి అట క్రొత్తలో నమ్ముకున్నప్పుడు చాలా బాగా స్తుతించేవాడంట. ఉదయకాలంన, మధ్యాహ్నంన, మరి రాత్రి కాలంన, వేకువజామున బహుగా స్తుతించేవాడంట. ప్రభు అతను చూసి ఆనందించి, ఇతను నన్ను చాలా బాగా స్తుతిస్తా ఉన్నాడు, చాలా బాగా నన్ను కీర్తిస్తా ఉన్నాడు, ఇతని ద్వారా నాకు సంతోషం కలుగుతా ఉందని చెప్పి ఒక మంచి జాబ్ ఇచ్చాడంట. జాబ్ ఇచ్చినప్పుడు ఆ జాబ్లో జాయిన్ అయిన తర్వాత జాబ్లో ఇక మెల్లమెల్లగా స్తుతి తగ్గిపోతా ఉంది. ఉదయకాలం లేవట్లా, వేకువజాము ప్రార్థన ఆగిపోతా ఉంది, మధ్యాహ్న కాలం స్తుతించట్లా, రాత్రికాలం స్తుతించట్లా. ప్రభు ఎందుకు అతన్ని మంచి జాబ్ ఇచ్చి హెచ్చించాడు? ఇతను ఏదన్నా చేస్తే కార్యం జరిగితే ఇంకా స్తుతిస్తాడేమో అని కదా. కానీ మంచి జాబ్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు స్తుతి మెల్లమెల్లగా తగ్గిపోతా ఉంది. క్రమక్రమంగా క్రమక్రమంగా అతని జీవితంలో ఇక మోకరింపు లేదు, స్తుతి లేదు, మరి స్తోత్రం లేదు, కీర్తన లేవు, అన్నీ ఆగిపోయాయి. జాబ్లో బిజీ అయిపోయాడు. జాబ్లో ఇక మరి అందరు ఫ్రెండ్స్ ఎక్కువైపోయారు. ఇక అతనికి బంధువర్గం ఎక్కువైపోయింది, రాబడి ఎక్కువైంది కదా. రాబడి ఎక్కువైతే దాన్ని తినువారు ఎక్కువ అవుదురు అని బైబిల్లో రాయబడినట్టుగా రాబడి ఎక్కువయ్యే కొద్దీ అతని జీవితంలో దేవుని సన్నిధి కూడా క్రమక్రమంగా తగ్గిపోయాడు. ఇక అన్నీ ఆపేసి లోకంలో ఎక్కువగా తిరగడం ప్రారంభించాడు. ప్రభు అతను చూసి ఎంత ఆనందించాడో ఇప్పుడు అంతగా బాధపడుతున్నాడు. బాధపడి బాధపడి అతని జీవితంలో ఏమైపోయాంటే దైవ కార్యములన్నీ ఆపేశాడు. ఇక ప్రభు బాధపడే కొద్దీ బాధపడే కొద్దీ బాధపడే కొద్దీ తన జీవితంలో ఏమైపోయింది? రాబడంతా, జాబులో నష్టం, అధికారుల నుంచి ఒత్తిడి, ఇక ప్రాబ్లమ్స్ అన్నీ ఎక్కువైపోయాయి. చూడండి, ప్రభువు నీ యందు ఆనందించినంత వరకే నీ జీవితంలో నీకు కూడా సంతోషం, సుఖ సౌఖ్యములు ఉంటాయి. ప్రభు నీ యందు బాధపడ్డాడా, నీ జీవితంలో చుట్టూ శ్రమలు కమ్ముకుంటాయి. జాగ్రత్త. ప్రభు నీ యందు ఆనందించాలంటే ముందు ఎలాగ స్తుతించేవాడవో ఏదైనా కార్యం జరిగినప్పుడు అంతకంటే ఘనముగా, అంతకంటే బలముగా, అంతకంటే ఎక్కువగా నీలో స్తుతి పెరిగినప్పుడు నీ జీవితంలో ఎన్నడూ చూడని ఆనందాన్ని ప్రభు నీకు చూపిస్తానే ఉంటాడు. నీ జీవితంలో నీ విలువ పెంచుతూనే ఉంటాడు. నీ జీవితంలో ఆశీర్వాదాలు పెంచుతూనే ఉంటాడు. కాబట్టి ఎప్పుడు నీ విషయంలో ప్రభు దుఃఖపరచబడకూడదు.
ఎప్పుడు నీ విషయంలో ప్రభు బాధపడకూడదు అంటే నీ స్తుతి ఇంకా పెరుగుతూనే ఉండాలి. ఏమిచ్చినా నీ స్తుతి డౌన్ అవ్వద్దు, ఏమిచ్చినా నీ ఆరాధన డౌన్ అవ్వద్దు. కాబట్టి కుటుంబం అంతా కలిసి జీవిత కాలం అంతా ప్రభువును స్తుతించడానికి ఇష్టపడండి. నిన్ను ఆశీర్వదించడానికి ఆయన కూడా ఇష్టపడతాడు. అట్టి కృప ప్రభు మనందరికి అనుగ్రహించి ఈ వాక్య ప్రకారం నడిపించునుగాక. ఆమేన్. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రములు నాయన. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు నిన్ను స్తుతించాలా, ఆరాధించాలా. ఏదో కార్యం జరిగినప్పుడు కాదు, బాగున్నప్పుడు కాదు, మంచి ఆరోగ్యంతో తిరుగుతున్నప్పుడు కాదు, ఎల్లప్పుడూ స్తుతించడానికి మంచి తీర్మానం ప్రతి బిడ్డలో కలిగించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారందరికీ వాక్యాన్ని పంపించండి. ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని దీవించును గాక. ఆమేన్.